నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ MLA స్థానానికి 24 నామినేషన్ దాఖలు. 10 మంది స్వతంత్ర అభ్యర్థులు, 14 మంది రాజకీయ పార్టీల అభ్యర్థులు. ఈపూరు మండలం ఇనుమెల్ల గ్రామంలో ఓ వర్గం వారిపై మరో వర్గం వారు దాడులు ఖండించిన జీవి ఆంజనేయులు. 10 లక్షల విలువైన ఆభరణాలు బస్సులో మర్చిపోయిన మహిళ విచారణ చేపట్టి సురక్షితంగా అందించిన ఆర్టీసీ అధికారులు. వినుకొండ నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి చివరి రోజు నాటికి 24 నామినేషన్లు అందినట్లు రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు తెలిపారు. వీరిలో 10 మంది స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేయగా మిగిలిన 14 మంది రాజకీయ పార్టీల ద్వారా నామినేషన్ వేయడం జరిగిందని వివరించారు.
ఈరోజు నేను ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఎప్పటి నుంచో వినుకొండ నియోజకవర్గం ఒకే వర్గం కింద కబంధ హస్తాల కింద నలిగిపోతూ ఉంది. నేను ఈరోజు నామినేషన్ వేయడానికి గల కారణం బడుగు బలహీన వర్గాలకి ఒక అవకాశం రావాలి. మన భారత రాజ్యాంగం అందరికీ ఓటు హక్కు కల్పించింది. ఆ ఓటు హక్కుని డబ్బుతో కొనుక్కుంటున్న నాయకులు ఈ దేశం నిండా ఉన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నారు. అలానే ఇక్కడ ఎప్పటి నుంచో ఒకే వర్గం పరిపాలిస్తుంది. ఈ 5 సంవత్సరాలు వాళ్ళ కాళ్ళ కింద నలిగిపోతూ మనం వాళ్ళని తిట్టుతూనే ఉంటాం రోజు. కానీ 5 సంవత్సరాలకి ఒక 15 రోజులు మందుకి, బిర్యానీకి, ఫుడ్కి, డబ్బుకి అలవాటు పడి మరలా తిరిగి మనం వారికే ఓటు వేయటం జరుగుతుంది. వారికే ఓటు వేయటం వల్ల మరలా 5 సంవత్సరాలు వాళ్ళ కాళ్ళ కింద నిల్చుంటున్నాం. ఇప్పుడు గమనించండి మీరు, ఎలక్షన్లు ఎప్పుడైతే ఉంటాయో ఆ రోజున భార్య, బిడ్డలు, కూతుర్లు, కొడుకులు, అల్లుళ్ళు అందరూ ప్రచారానికి వస్తారు. ఈ ఎన్నికల తదనంతరం గెలిచిన తర్వాత వాళ్ళందరినీ ఎవరైనా మన ప్రజలు కలవడానికి అవకాశం ఉందా అనుకుంటామో అప్పుడు వినుకొండ రాజకీయ ముఖ చిత్రం మారుతుంది. ఈ రోజు నాకు ఓటేయటం వల్ల పైన ఉన్న ఏదైతే ఉందో వైసీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ ఆలోచిస్తే ఓకే ఈ వర్గం కింద ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ టిక్కెట్లు కూడా బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు, ఎస్టీలకు ఇచ్చే ఒక అవకాశం ఉంటుంది. ఆ రోజున ఎవరైతే అణగారిన వర్గాలు ఉంటారో వాళ్ళు రాజకీయంగా ఎదగడం జరుగుతుంది, ప్రజల బాగోగులు చూడటం జరుగుతుంది. ఎప్పుడైతే మన ఓటు మారుతుందో ఆ రోజు ఇప్పుడు ఎవరైతే మన పరిపాలిస్తున్నారో వాళ్ళు మన కాడికి వచ్చి చేతులు కట్టుకొని మన పని అడగాలి అంటే ఈ రోజున మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే మనం అసెంబ్లీకి వెళ్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. 2019కి ముందు అసెంబ్లీ నుంచి బయటకు వచ్చాడు. ఇది ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా నేను సీఎం అయితే ప్రజా సమస్యలు తీరుస్తానని చెప్పేసి బయటకు వచ్చాడు. ప్రజా సమస్యల మీద పోరాడాల్సింది అసెంబ్లీలో, దాన్ని వదిలేసి బయట తిరిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలానే మొన్న ఈ ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు కూడా సేమ్ అదే బాపతి. ఏంటి, ప్రజల పక్షాన పోరాడడం మానేసి నేను కూడా సీఎం అయితేనే ప్రజల పక్షాన పోరాడతాను, నేను సీఎం అయితే కష్టాలు తీరుస్తాను అంటున్నారు. కానీ ప్రజల కష్టాలు తెచ్చడానికి ఏ ఒక్కరూ సిద్ధంగా లేరు. బీజేపీ పార్టీ కాళ్ల కింద బగుతున్నారు, ఏది వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ. ఈ రోజున ఇద్దరు కూడా బీజేపీతో కొమ్మక్కయ్యే ఉన్నారు. ప్రజలు ఆలోచించి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అత్యధిక రేట్లు, పెట్రోల్ ధరల గురించి, డీజిల్ ధరల గురించి కనీసం టీడీపీ కానీ వైసీపీ కానీ దాని గురించి మాట్లాడటానికి కూడా, మోడీకి వ్యతిరేకంగా మాట్లాడటం కూడా ధైర్యం లేకపోతున్నారు. దయచేసి గమనించి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి హస్తం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి మీ పక్షాన పోరాడటానికి మమ్మల్ని అసెంబ్లీకి పంపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు వేముల శ్రీనివాసరావు. నేను ఈరోజు 20వ తారీఖు వినుకొండ నియోజకవర్గ అసెంబ్లీకి MLA అభ్యర్థిగా నామినేషన్ వేశాను. మన వినుకొండ నియోజకవర్గ ప్రజానీకం యొక్క సపోర్టుతో నేను మన వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ నాకు సపోర్ట్ చేస్తారని, మరి నాకు 10th class classmates, నా డిగ్రీ క్లాస్మేట్స్ కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఆశీర్వాద వచనాలతో నేను ఈ నామినేషన్ వేయటం జరిగింది. మరి ఈ వినుకొండ నియోజకవర్గ ప్రజల్లో ఎంతో నీటి ఎద్దడితో బాధపడుతున్నారు. నేను కనుక ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిస్తే ఖచ్చితంగా వినుకొండ నియోజకవర్గానికి ప్రతిరోజు నీరు వచ్చేటట్టుగా నేను ఖచ్చితంగా నీటి ఎద్దడి లేకుండా చేస్తాను. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గంలో ఉన్న ప్రతి విద్యార్థి కూడా మంచి ఉన్నత విద్య చదువుకునేటట్టుగా వారికి స్కాలర్షిప్లు కానీ ఆర్థిక సహాయం కానీ ఖచ్చితంగా చేస్తాను. అదేవిధంగా ప్రతి కుటుంబానికి నెలకి 40,000 రూపాయలు ఆర్థికంగా వచ్చేటట్టుగా ఫ్యాక్టరీల్ని, పరిశ్రమలు స్థాపించి వాళ్ళు కష్టపడి పని చేసుకునేటట్టుగా వాళ్ళు ఆర్థికంగా ఎదిగే విధంగా ఖచ్చితంగా చేస్తాను. సంక్షేమ పథకాలకి మరి ప్రజలు లోను కావద్దు. సంక్షేమ పథకాలు సంవత్సరానికి మీకు 15,000 18,000 ఇచ్చి 2,70,000 రూపాయలు ఈ గవర్నమెంట్ వసూలు చేస్తుంది. ఈ 2,70,000 రూపాయలు మీకు అర్థం కాలేదు. ప్రతి కుటుంబాన్ని నుంచి సంవత్సరానికి 2,70,000 రూపాయలు వసూలు చేస్తుంది. కాబట్టి ఈ సంక్షేమ పథకాలని మీరు నమ్మొద్దు. మీ సంక్షేమ పథకాలని మీరు నమ్మకుండా ఖచ్చితంగా మీకు ఏ వ్యక్తి అయితే మీ యొక్క అభివృద్ధిని, మీకు ఆర్థిక అభివృద్ధిని, మీ యొక్క పిల్లల భవిష్యత్తుని ఇవన్నింటినీ గురించి ఆలోచిస్తారు. మరి మీ నియోజకవర్గ అభివృద్ధిని, రాష్ట్ర అభివృద్ధిని గురించి ఆలోచిస్తారు.
వారికి మీరు ఖచ్చితంగా ఓటు వేయాలని, మరి వినుకొండ నియోజకవర్గం అభివృద్ధి పదంలో ఉండాలని నేను మన ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఆల్ పీపుల్స్ పార్టీ అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు మన ఆంధ్ర రాష్ట్రంలో 30 నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది. ఎంపీ అభ్యర్థులుగాను ఎమ్మెల్యే అభ్యర్థులను పోటీ చేస్తుంది. కాబట్టి ఆల్ పీపుల్స్ పార్టీ తరఫున నన్ను ఈ వినుకొండ నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. BC United Front Party, All People Party ఇద్దరూ కలిసి నన్ను నామినేట్ చేసినట్టుగా నేను మనందరికీ, ముఖ్యంగా నా ప్రజలందరికీ, వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ, నా 10th class క్లాస్మేట్స్కి, నా డిగ్రీ క్లాస్మేట్స్కి కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కూకట్లపల్లి ప్రసాద్. నేను జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ తరపు నుండి గ్యాస్ సిలిండర్ గుర్తు మీద నేను పోటీ చేస్తున్నాను వినుకొండ నుంచి. కాబట్టి మా యొక్క ఎజెండాతో మేము మా పార్టీ యొక్క ఎజెండా యువత, కార్మికులు, రైతులు వీళ్ళ యొక్క సంక్షేమం కోసం మా యొక్క ఒక ఎజెండాతో మేము పోతున్నాము. మా యువతకు వచ్చేసి మేము పారిశ్రామిక విధానంగా వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయటము, తర్వాత వచ్చేసి ఈ రైతులకు వచ్చేసి ఏమన్నా ఉచితంగా ఎరువు పురుగు మందులు 3 ఎకరాలకు 3 సంవత్సరాలకు ఉచితంగా ఇచ్చేటువంటి మా పార్టీ యొక్క సిద్ధాంతం. అంతేకాకుండా ప్రతి మండలానికి కూడా 5 రోబోలు, రోబోటిక్ వ్యవసాయంతో మేము రేపు మేనిఫెస్టోతో పోతున్నాము. 5 మండలాల్లో మండలానికి 5 రోబోలు చొప్పున రైతులు సహాయం చేసే విధంగా మేము ఒక మేనిఫెస్టోతో పోతున్నాము. తర్వాత వచ్చేసి వినుకొండ నియోజకవర్గంలో 5 మండలాల్లో మండలానికి ఒక ఉపాధి సెంటర్స్ ని ఏర్పాటు చేసి ఆ కార్మికులకు కూడా ఉపాధి కల్పించే విధంగా మేము ఒక మేనిఫెస్టోలో మా మేనిఫెస్టోలో ఉంది. అంతేకాకుండా సర్వీస్ సెంటర్స్ అంటే ఏ పని కావాలన్నా కూడా ఏ కార్యాలయానికి వెళ్లకుండా, ఎవరు కూడా వెళ్లకుండా సర్వీస్ సెంటర్ ఫోన్ చేస్తే ఆ సర్వీస్ సెంటర్ వాళ్ళే వాళ్ళ యొక్క ఏం కావాలో ఆ పని చేసి పెట్టే విధంగా ఒక సర్వీస్ సెంటర్స్ 5 మండలాలు ఓపెన్ చేయాలని చెప్పేసి కూడా మా యొక్క మేనిఫెస్టోలో ఉంది. ఇక అట్లానే మహిళలు కూడా ఉపాధి మెయిన్గా ఏంటంటే ఉపాధి హామీ పథకం చాలా డైవర్ట్ అయిపోతుంది. ఈ రోజుల్లో మన దేశంలో ఒక ఉపాధి హామీ పథకం ఒక్కటే పేదలు ఆదుకునేది. అటువంటి ఉపాధి హామీ పథకాన్ని ఈ యొక్క పాలకులు నీరు గారుస్తున్నారు కాబట్టి రోడ్లు వేయడానికి, కాలువలకి, వాటికి నిర్మాణాలకు ఉపయోగిస్తున్నారు, భవనాల నిర్మాణాలకు ఉపయోగిస్తున్నారు కాబట్టి దాన్ని అడ్డుకోవాలని చెప్పేసి మా యొక్క ప్రధాన డిమాండ్. మేము ప్రధానంగా వచ్చినట్లయితే, నన్ను గెలిపించినట్లయితే ఉపాధి హామీ పథకాన్ని ఎటు డైవర్ట్ కాకుండా కరెక్ట్ గా పేదలకు అందేటట్టుగా ఒకటి, కూలి చేసినా కూడా 2 నెలల దాకా కూలీ రావట్లేదు. అటువంటి వాళ్ళకు కూడా పని మాన్యువల్లో మాత్రం పని చేసిన 2 రోజులుగా కూలీ మన ఉంది, కానీ వీళ్ళు 2 నెలలైనా కూడా కూలీ డబ్బులు పట్టలేదు. దానికోసం కూలీలు కూడా ఉపాధి పథకం అంటేనే నీరు గారిపోతుంది కాబట్టి దాన్ని ప్రకటబందీగా అమలు చేయడం కోసం కూడా మా యొక్క మేనిఫెస్టోలో ఉంది. ఈ యొక్క మేనిఫెస్టోతో రేపు నేను జనాల ముందుకు వెళ్ళబోతున్నాను. జనాల యొక్క ఆశీర్వదించి నన్ను అంగీకరించి నాకు ఓటేసి గెలిపించినట్లయితే ఒక అభివృద్ధిని మన వినుకొండలో చూద్దామని చెప్పేసి మేము ఈ యొక్క సంకల్పంతో మేము ప్రయాణం చేస్తున్నాము. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ నేను విన్నవించుకుంటున్నాను, దయచేసి మీ యొక్క అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించవలసిందిగా, గ్యాస్ సిలిండర్ గుర్తు మీద వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
నా పేరు జడ్డా శ్రీనివాసరావు. మన వినుకొండ నియోజకవర్గ అసెంబ్లీకి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు 25వ తారీఖు 4వ నెల 2024న నేను నామినేషన్ దాఖలు చేశాను. ఈ వినుకొండలో ఇంతకుముందు ఇంతమంది గొప్ప గొప్ప నాయకులను అందించింది. అలాగే నాకు కూడా ఈ వినుకొండ ప్రజలందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యువత కూడా ఇలాగే స్ఫూర్తి పొంది ముందుకు రావాలి. యువతలో నూతనోత్సాహం రావాలంటే యువకులు ముందుకొచ్చి ఇలాగా స్వతంత్ర అభ్యర్థులుగానో లేకపోతే ఏదో ఒక పార్టీ తరఫున వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలనుకున్నప్పుడు లేదా వాళ్ళు ఏదైనా సేవ చేద్దాం అనుకున్నప్పుడు పోటీ చేసి ఏదో ఒక పార్టీ తరఫున లేకపోతే స్వతంత్ర అభ్యర్థులుగానో యువత కూడా ముందుకొచ్చి ఇలాగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వినుకొండ ప్రజలందరికీ నమస్కారం. అలాగే నా గుర్తు స్వతంత్ర అభ్యర్థిగా విజిల్ గుర్తుకి ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
జై భారత్ అండి. నా పేరు చిరంజీవి నాయక్. నేను జై భారత్ నేషనల్ పార్టీ వినుకొండ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్రానికి రావాల్సిన నిధుల పరంగా అన్ని రకాలుగా ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు. రావాల్సిన అన్ని ఇవ్వకపోతున్నా కానీ ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లోనూ సమకాలీన పార్టీలు ఏవైతే ఉన్నాయో అది టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, వైసీపీ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వానికి భయపడో లేకపోతే వాళ్ళతో ములాఖత్ అయ్యో రాష్ట్రానికి రావాల్సిన అన్ని అంశాల విషయంలో సరిగ్గా ఫైట్ చేసి తీసుకురాకపోగా రాష్ట్రానికి అభివృద్ధి పరంగా వెనక్కి తీసుకెళ్తున్నాయి. ఆ ఉద్దేశంలో భాగంగా రాష్ట్రానికి మనమంటూ ఏదో ఒకటి చేయాలని మా అధ్యక్షులు వారు శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారు జై భారత్ నేషనల్ పార్టీని ఫ్లోట్ చేశారు. అండ్ మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2014లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా విడిపోతున్న టైంలో ఆంధ్రప్రదేశ్ విడిపోతున్నప్పుడు ఫినాన్షియల్ డెఫిసిట్లోకి వెళ్తుంది. ఈ డెఫిసిట్ని పూర్తి చేయాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఒక 5 years ఇవ్వాలనే ఒక డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ని అప్పటికి outgoing prime minister Shri Manmohan Singh గారు ఏదైతే ఉన్నారో ఆయన on the floor of the house రాజ్యసభలో ఏం చెప్పారంటే ఒక 5 years ఆంధ్రప్రదేశ్కి మేము స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తున్నామని చెప్పారు. తర్వాత అప్పటి ఎన్డీఏ ప్రధాని అభ్యర్థిగా నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి మేము ప్రత్యేక హోదా ఇస్తాము, మేము కమిట్ అయి ఉన్నామని ఆయన కూడా ఒప్పుకున్నారు తిరుపతి నుంచి. తర్వాత అప్పుడు రాజ్యసభలో కీలక నేతగా ఉన్నటువంటి ప్రస్తుత ఉప రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కనీసం 10 సంవత్సరాలు కావాలని చెప్పారు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం 2014లో ఏర్పడిన తర్వాత ఒక లేని రికమెండేషన్ 14th finance commission ఏదైతే ఉందో చెయ్యని రికమెండేషన్ అడ్డుగా పెట్టేసేసి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వాల. అప్పుడు ఎలక్షన్ 2014 ఎలక్షన్ ర్యాలీస్లో నరేంద్ర మోదీ గారు ఢిల్లీని మించిన రాజధాని కడతానన్నారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని పరిస్థితి ఏంటో మనం అందరం చూస్తూనే ఉన్నాము. త్వరితగతిన పూర్తి చేయాల్సిన నేషనల్ ప్రాజెక్టుగా ప్రకటించిన పోలవరం ప్రాజెక్టు పరిస్థితి ఏంటో ఈరోజు చూస్తున్నాము. తర్వాత ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి పరిస్థితి ఏంటో చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి వైజాగ్ రైల్వే జోన్ పరిస్థితి ఏంటో చూస్తున్నాము. అట్ the same time ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాకు రావాల్సినటువంటి కడప స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటో కూడా చూస్తున్నాము. ఈ పరిస్థితులు ఇవన్నీ ఇప్పుడు ఏవైతే అడ్రస్ చేసిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి చాలా బ్యాక్ బోన్ లాంటి ఇష్యూస్ ఇవన్నీ. వీటిని తీసుకొచ్చే విషయంలో అప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడిగా ఉన్నటువంటి ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు పాలిస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం మిజరబుల్గా ఫెయిల్ అయిపోయిన క్రమంలో ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నంలో భాగంగా మా అధ్యక్షులు వారు జేడి లక్ష్మీనారాయణ గారు జై భారత్ నేషనల్ పార్టీని ఫ్లోట్ చేసి మేము ముందుకెళ్తున్నామండి. ఈ ప్రాసెస్లో ఈ రోజు కూడా మా అధ్యక్షులు వారు విశాఖ నార్త్ నుంచి నామినేషన్ వేశారు. నేను ఇక్కడ వినుకొండ నియోజకవర్గం నుంచి చేశాను. మా ఎజెండా ఒకటే ఉంటుందండి, ఒకటే, ఆంధ్రప్రదేశ్ త్వరితగతిన క్యాపిటల్ పూర్తి చేయడము, పోలవరం ప్రాజెక్ట్ని తీసుకురావడం కానివ్వండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ని ఇన్ టైంలో తీసుకురావడం కానివ్వండి, లేకపోతే రైల్వే జోన్ తీసుకురావడం కానివ్వండి, కడప స్టీల్ ప్లాంట్ తీసుకురావడం కానివ్వండి, లేకపోతే ప్రైవేట్ పరం కాబోతున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఆపి అది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కింద, మీన్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రైవేట్ పరం కాకుండా ఉండేదానికి మేము అన్ని రకాలుగా ప్రయత్నిస్తామనేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేము విన్నవిస్తున్నాము. మనం వినుకొండ విషయానికి వచ్చేసరికి ఒక దశాబ్దాలుగా నేను చదువుకున్న ఈపూరు మండల హెడ్ క్వార్టర్ 30 సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఈ రోజుకు అదే పరిస్థితి. ఇన్ఫ్రాస్ట్రక్చరల్ బ్యాక్వర్డ్నెస్, తర్వాత మనకు హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాక్వర్డ్నెస్, తర్వాత జనరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాక్వర్డ్నెస్ కానీ, తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ బ్యాక్వర్డ్స్, అలానే 30 సంవత్సరాల క్రితం ఉన్న ఈపూరికి ఈ రోజు ఉన్న ఈపూరికి పెద్ద వ్యత్యాసం లేదు. నాకు అనిపిస్తుంది అప్పుడే కొంచెం బెటర్గా ఉంది, ఈ రోజు ఇంకా దయనీయమైన పరిస్థితిలో ఉంది ఈపూరు మండలం అని అనిపిస్తూ ఉంది. The same time Bollapalli మండలం కానీ చూసుకుంటే 30 సంవత్సరాల క్రితం ఎంత ఉందో ఈ రోజుకి అదే పరిస్థితి, అదే తాగునీటి సమస్య, అదే సాగునీటి సమస్య, అదే నిరుద్యోగ సమస్యతో కొట్టిమిట్లాడుతున్న పరిస్థితులు అయితే వినుకొండ నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మనం నూజెండ్ల మండలాన్ని చూసుకుంటే ఈ రోజుకి నూజెండ్ల మండలంలో కానీ మనము ప్రభుత్వ కార్యాలయాలు చూస్తే ఏదో పాడుబడిన బంగ్లాలు తప్ప గ్రామ సచివాలయాలు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టామని చెప్పుకునే ఈ ప్రభుత్వము నూజెండ్ల మండలంలో మండల ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాటికి మినిమం బెటర్ బిల్డింగ్స్ కట్టే పరిస్థితులు లేని గవర్నమెంట్ని మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కి తీరని ద్రోహం చేస్తున్నటువంటి అటు టీడీపీ, బీజేపీ, జనసేన కానివ్వండి, ఇటు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, వీటి యొక్క ఫెయిల్యూర్స్ని ఎక్స్పోజ్ చేసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో జై భారత్ నేషనల్ పార్టీ ముందుకు సాగుతూ ఉంది. ఈ ప్రాసెస్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాముకులందరూ పర్టికులర్లీ వినుకొండ నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నోటా ఓటర్లందరూ ఇంతకు ముందు మీకు బెటర్ ఆప్షన్ లేకపోవడం వల్ల మీరు నోటా ఓట్ని ప్రిఫర్ చేసి ఉంటారు. జై భారత్ నేషనల్ పార్టీ నుంచి జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థి వినుకొండ అభ్యర్థిగా, తర్వాత జై భారత్ నేషనల్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నా humble request NOTA voters across the state ఒకటేనండి, మీరు నోటాకు వేయబోయే ఏ ఓటు ఏదైతే ఉందో అది జై భారత్ నేషనల్ పార్టీకి వేసి ప్రజాస్వామ్యం విలువలతో నడుస్తున్న ఒక పార్టీని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా నన్ను వినుకొండ నుంచి గెలిపిస్తారని ఆశిస్తూ జై భారత్.
ఈపూరు మండలం ఇనుమెల్ల గ్రామంలో ఓ వర్గం వారిపై మరో వర్గం వారు దాడులకు పాల్పడ్డారు. టీడీపీ వర్గీయులపై వైసీపీ వర్గీయులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. జీవీ ఆంజనేయులు నామినేషన్ సందర్భంగా ఇనుమెల్ల గ్రామం నుండి ఓ వర్గానికి చెందిన వారు బయలుదేరుతుండగా అదే సమయంలో నర్సరావుపేటలో ఎంపీ వైసీపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ నామినేషన్ ర్యాలీకి ఇనుమెల్ల గ్రామం నుండి వైసీపీ వర్గీయులు కూడా అదే సమయంలో బయలుదేరారు. ఇరు వర్గాలు ఎదురుపడగా దాడులకు పాల్పడ్డారు. దాడులలో చింతన సీతారామాంజనేయులు, నాగార్జున, చలమయ్యలు గాయపడ్డారు. క్షతగాత్రులను స్థానికుల సహాయంతో నర్సరావుపేట ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వీరిలో చలమయ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు. దాడులను జీవీ ఆంజనేయులు తీవ్రంగా ఖండించారు. బాధితులను పరామర్శించారు.
palnadu జిల్లాకి మొన్నటిదాకా ఉన్నటువంటి ఎస్పీ రవిశంకర్ రెడ్డి వన్ సైడ్ గా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు చెప్పినట్టు తప్పుడు కేసులు పెట్టడం, వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాడులు చేసి హత్యా ప్రయత్నాలు చేసినా కానీ చిన్న చిన్న సెక్షన్లు బుక్ చేసి ఈ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేకుండా చేశాడు. దాడుల్ని ప్రోత్సహించాడు ఎస్పీనే. బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళ మాటలు విని ఎమ్మెల్యేలకు ఒక తొత్తులా వ్యవహరించాడు ఎస్పీ రవిశంకర్. అందుకే ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా సాక్ష్యాధారాలతో సహా ఎన్నికల కమిషన్ దృష్టికి సీఈఓకి పెట్టాము. అందువల్ల అతను ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఈ రోజు లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతింటానికి, ఈ దాడులు పెరిగిపోవడానికి అంటే వైసీపీ ఎమ్మెల్యేలకి ఊతం ఇచ్చినటువంటి, సపోర్ట్ చేసినటువంటి ఎస్పీఏ దీనికి కారణం. అయితే ఇప్పుడు కొత్త ఎస్పీలు, కొత్త డిఎస్పీలు వచ్చారు కాబట్టి మీరన్నా ఈరోజు గాడిలో పెట్టండి, లా అండ్ ఆర్డర్ని గాడిలో పెట్టండి, హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళని కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఇంకొక విషయం, బొల్లా బ్రహ్మనాయుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, నువ్వే కాదు నిన్ను చూసుకొని నీ అధికారం చూసుకొని రెచ్చిపోతున్న వాళ్ళకు కూడా రేపు వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. అట్టుకు అట్టున్నర వడ్డిస్తాం. అధికారులు ఎవరైనా సరే మళ్ళీ పక్షపాతంగా వ్యవహరించి, అదైనా సిఐలు కానీ ఎస్ఐలు కానీ, ఈరోజు ఉన్నటువంటి ఎస్ఐ అలాగే ఉన్నటువంటి రూరల్ సిఐ ఇద్దరు కూడా, Vinukonda Ipuru SI, Vinukonda rural CI కూడా అతి దారుణంగా ఎమ్మెల్యే చెప్పినట్టు చేస్తా ఉన్నారు. అంటే హత్యా ప్రయత్నాలు జరిగిన చిన్న సెక్షన్ పెట్టడం, ఈ విధంగా అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించారు. ఈ రోజు దాకా కూడా మేము ఎస్పీని కోరుతున్నాము, ఇలాంటి దుర్మార్గుల మీద ఈరోజు వీళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కి కళంకం వస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేకి నిన్నటిదాకా అధికార పార్టీకి తొత్తుల్లా వ్యవహరించాడు ఎస్ఐ, సిఐ కూడా. ఇలాంటి వాళ్ళ మీద కూడా కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. దాడి చేసిన వాళ్ళని, అలాగే దాడులు ప్రోత్సహించినటువంటి బొల్లా లాంటి వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పి తీరుతాం. మీ కథ తేలుస్తాం, మిమ్మల్ని జైలు పంపడం ఖాయం. నిన్నటి దాకున్న అధికార పార్టీకి వైఎస్ఆర్ పార్టీ కొమ్ము కాశాడు. ముఖ్యమంత్రి ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేశాడు తప్ప లా అండ్ ఆర్డర్కి న్యాయం చేయాల, డ్యూటీకి న్యాయం చేయాల. ఈ డీజీపీ కూడా ఇలాంటి ఎదవలు డీజీపీలు ఉన్నందువల్లనే ఈరోజు రాష్ట్రంలో ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. ఇంకా డీజీపీని వెంటనే ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ డీజీపీ మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఆ డీజీపీ అక్కడ ఉన్నందువల్లే ఇక్కడ రెచ్చిపోయి ఇక్కడ హత్యలు చేస్తా ఉన్నారు, హత్యా ప్రయత్నాలు చేస్తున్నారు. డీజీపీని వెంటనే మార్చాలని చెప్పేసి మేము ఎన్నికల కమిషన్ని మరొకసారి కోరతాము, మేము డిమాండ్ చేస్తున్నాం.
నామినేషన్ కార్యక్రమానికి భారీగా విచ్చేసిన వినుకొండ నియోజకవర్గ బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తెలిపారు.
నిన్న 24వ తారీఖున జరిగినటువంటి నామినేషన్ మహోత్సవ కార్యక్రమానికి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కనీ విని ఎరుగని రీతిలో బ్రహ్మాండంగా విజయవంతం చేశారు. వేలాదిగా వినుకొండ పట్టణంలో రోడ్లన్నీ కిక్కిరిసిపోయినాయి, కిలోమీటర్ల కొద్దీ మరి ప్రజలతో జనాలతో నిండిపోయింది. సో మీరు అందించిన ప్రోత్సాహ సహకారం ఎప్పటికీ మర్చిపోలేను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే ఉత్సాహం, ఇదే ఉల్లాసం, ఇదే పౌరుషం ఎన్నికల దాకా కొనసాగాలి. మే 13 దాకా కొనసాగించి భారీ ఎత్తున పోలింగ్ కూడా బ్రహ్మాండంగా చేయించాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేపు రానున్న ఎన్నికల్లో 30 నుండి 40 వేల మెజారిటీ తీసుకెళ్లాలని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా భారీ విజయాన్ని అందించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
తిమ్మాపురం గ్రామం నుండి వైసీపీని వీడి టీడీపీలోకి దాదాపు 11 కుటుంబాలు చేరాయి. వీరందరినీ వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు. సుమారు 10 లక్షల నగలను మర్చిపోయిన మహిళకు ఆర్టీసీ సిబ్బంది సురక్షితంగా అప్పగించిన సంఘటన వినుకొండ పట్టణంలో చోటు చేసుకుంది. Vinukonda RTC traffic inspector Suguna తెలిపిన వివరాల మేరకు ఈపూరు మండలం కొచ్చల గ్రామానికి చెందిన మహిళ విజయవాడ నుండి వినుకొండకు వస్తూ నర్సరావుపేటలో కాలకృత్యాల కోసం బస్సు దిగింది. దీంతో బస్సు వెళ్లిపోగా ఆర్టీసీ డిపో అధికారులను ఆశ్రయించింది. తన బ్యాగ్లో 10 లక్షల విలువైన నగదు ఉన్నట్లు తెలిపింది. దాంతో ఆర్టీసీ అధికారులు విచారణ చేపట్టి బాధితురాలికి నగలను అందించారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.